నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ఏప్రిల్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఏంటంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఏప్రిల్ మాసం యొక్క ఫలితాలు చూస్తే ముఖ్యంగా సింహరాశి వారికి మఘా నక్షత్రం 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం సింహరాశికి. ఈ యొక్క సింహరాశి వారి యొక్క అనుగ్రహం ఈ యొక్క మాసం ఏ విధంగా ఉంది, నవగ్రహాలు అంటే సంచారం చూస్తే ద్వితీయంలో కేతువు, అలానే అష్టమంలో వీరికి శని, రాహు, శుక్రుడు, బుధుడు ఇలా గ్రహాలు, రవి కూడా ఉన్నారు. 13వ తారీఖు నుంచి రవి కూడా వీరికి భాగ్యస్థాన సంచారం, 9వ స్థాన సంచారము, గురుడు 10వ స్థాన సంచారం, అలానే 12లో కుజుడు సంచారం చేస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు చూస్తే కనుక ఎప్పుడైతే కుజుడు 12లోకి వచ్చాడో వీళ్ళకి కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏమిటా ఇబ్బందులు అంటే ఎక్కడికి వెళ్ళినా అకారణ విరోధాలు ఎక్కువ పెరుగుతాయి. మీరు ఒక మాట అంటే దాన్ని ఇంకా వితండవాదం చేయటం, లేదా వాగ్వాదాలు ఎక్కువ పెరగటం, దాన్ని అక్కడికి కట్ చేస్తారేమనుకుంటే వాళ్ళు పెరగటం, మీరు పెంచుకోవటం లాంటివి చేయటం వల్ల ఇంకా వీళ్ళు పోట్లాటలు ఎక్కువ కావటం అనేది అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ద్వితీయంలో కేతు ఉండడం వల్ల ఇంట్లో కానీ బయట కానీ వివాదాల ధోరణిగా మిమ్మల్ని చూస్తుంటారు. బంధుమిత్రాదులతో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, గొడవలు పడటం, వాళ్ళు ఒక మాట అంటే మీరు రెండు మాటలు అంటాం, కుటుంబంలో కూడా మీరు ఒక బలంగా తయారు కావటం, ఇంటి వ్యవహారాలన్నీ ఒక విధంగా ఉంటే పులుపుగుట్ట గోదావరి అన్నట్టుగా ఇంట్లో మీ యొక్క సంభాషణ చాతుర్యం అటువంటిగా పరిస్థితి ఉంటుంది. అందరూ గోదావరి ఉలుపుకట్ట గోదావరి అన్నట్టుగా ఆ సామెత అన్నట్టుగా ఉంటుంది ఇలా పరిస్థితి. కాబట్టి కొన్ని విజయాలు సాధించడానికి ఏదో ఎక్కడో మనం ఎన్నో లెక్కలేస్తూ ఉంటారు, ఎక్కడా విజయం సాకారం అంత సాకారం కాదు. వ్యవహారాల్లో కూడా కొంత అపజయం చేకూరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుజుడు 12లో ఉండడం వల్ల వీళ్ళు అన్నే మాటను వక్రీకరించటం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు మంచిగా అన్నా కూడా వాళ్ళు వక్రీకరిస్తారు దాన్ని శబ్దంగా. తర్వాత అష్టమంలో శని ఉండడం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు రావటం, అలానే ఎక్కడికి వెళ్ళినా తరచూ ప్రయాణాలు చేస్తే ఏమన్నా అక్కడ పనులు అవుతాయంటే అక్కడ కూడా పనులు కాకపోవటం, ఎక్కడికి వెళ్ళినా వీళ్ళని ఒక తప్పుదండగా చూడటం. శుక్రుడు కూడా అదే అష్టమంలో ఉండడం వల్ల ధనం ఏదైతే ఉందో రావాల్సిన ధనం ఏదైతే ధనం వచ్చే అవకాశం ఉంటుంది శుక్రుడు వల్ల. బుధుడు అష్టమంలో ఉండడం వల్ల ఫుడ్ పాయిజన్ కావచ్చు, తినే ఆహార పదార్థాలు కొంత అతిగా తీసుకోవటం కానీ మోతాదు, దానివల్ల అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఏ విషయం మొదలుపెట్టినా వ్యవహారాల్లో పెద్దన్న పాత్ర వహించేటువంటి వారుగా ఉన్నా కూడా అది అపజయంగా చేకూరే అవకాశం ఉంటుంది. అంటే నష్టపోయే ధోరణి ఎక్కువగా ఉంటుంది. అలానే ఏదైనా వ్యవహారాలు అప్పచెప్తే అది ఉద్యోగంలో కావచ్చు, లేకపోతే వృత్తిరీత్యా వ్యాపారంలో కావచ్చు, కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ధర్మంగా వెళ్దామని ఆలోచిస్తుంటారు, అక్కడ అధర్మంగా నడుస్తుంటుంది. కానీ ధర్మంగా వెళ్ళేటప్పటికి ఏమైపోతుంది, మీరే చెడ్డవారు అవుతారు. కాబట్టి కొంత ఎక్కడైతే ధర్మాన్ని పాటిస్తున్నారో అక్కడ ధర్మం పాటించండి, ఎక్కడ అధర్మంగా ఉందో దాన్ని అక్కడ వదిలేయండి. అలా వదిలేస్తే కనుక మంచిది. అలా పట్టించుకోవడం వల్ల మీరు చెడ్డవారయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారికి.
ఇక ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు వీళ్ళకి?
ఆర్థికంగా కూడా నష్టపోయే అవకాశం ఉన్నానా, ఎందుకంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, లేదా లేనిపోని ఖర్చుల మీద పడటం. ఇప్పటివరకు వీళ్ళు ఎవరికి వాగ్ధోరణి వాగ్వాదం చేసుకుంటారు అంటే ఇప్పుడు మీరు చూశారు, ఎవరో మంచి జరుగుతుంటుంది, వాళ్ళకు మంచి జరిగితే బాగుంది, కానీ వాళ్ళు మంచి జరిగితే నేను ఇస్తానంటే అక్కడ నష్టపోతే ఎవరు? వీరే అంతిమంగా. అంటే ఏంటంటే డబ్బు పెట్టుబడిది ఒకరిది, సొమ్ము ఒకరిది, సోక ఒకరిది అన్నట్టుగా వాడు బాగుపడితే వీడు దాన్ని పెట్టి కడతాడు, తద్వారా నష్టపోతుంటాడు. అంటే మనకి ఇప్పుడు చూస్తున్నారు బెట్టింగ్ యాప్స్ సంగతి, అలా నష్టపోయే అవకాశాలు కూడా సింహరాశి వారికి ఉంది. కాబట్టి ఎక్కడా బెట్టింగ్లు పెట్టద్దు,
జోదాలకి బెట్టింగ్లు దూరంగా ఉండాలి వీళ్ళు.
దూరంగా ఉండాలి. లేదా అలా బెట్టింగ్ పెట్టడం ఏమైపోద్ది అంటే మీరు, ఎందుకంటే కుజుడు వాగ్దాన్ని కదా, పనిలో ఉంటాడు కదా, నిద్రపోనీయడు. ఇక అది ఎట్లయినా కానీ మనం వీళ్ళ గెలవాల్సిందే అంటాడు. అక్కడ ఖచ్చితంగా అంతిమంగా గెలుపు అయితే ఉండదు. వీళ్ళు ఏంటంటే మొండిగా వ్యవహరించడం, ఆ మొండిఘటంగా ఉండేటప్పటికి ఏమైపోతుందంటే ఆ మందే విజయం మందే విజయం అంటారు. ఒక చోట జరిగితే ప్రతిసారి ఇప్పుడు 100 రూపాయలు పెట్టుకాశారండి, 100 రూపాయలు సహజంగా ఉదాహరణకు 100 రూపాయలు పెట్టుకాశారు మీ ఫ్రెండ్స్తో కూర్చోబెట్టుకొని, 100 రూపాయలు ఒక గేమ్ మీరు గెలిచారనుకోండి, 500 వచ్చినాయి అనుకోండి. ప్రతిసారి గెలవాలని లోచన లేదు, ఒక గేమ్ గెలుస్తారు, రెండో మ్యాచ్ అలా ఉండాలని లేదు కదా. ఇలానే మీరు మొండి వైఖరి తగ్గించుకోండి. ఎందుకంటే ఒక రోజు ఆట ఇంకో రోజుకు ఉండదు, ఇంకో రోజు ఇంకో రోజు ఉండదు. అంటే ఏదైనా ఏ రోజు ఆ రోజే కట్ చేసుకోవటం నయం. ఇవాళ మాట ఇక్కడికే కట్ అయిపోవాలి. మళ్ళీ మీరు కంక్లూడ్గా దాన్ని చైన్ సిస్టమ్ లాగా తీసుకెళ్తున్నారనుకోండి, చెడ్డవారు ఏది మీరే. కాబట్టి దాన్ని ఎక్కడికక్కడ ఖండించేసేయండి. దాన్ని ఇక్కడ పట్టుకున్నది మళ్ళీ ఇంకో దగ్గర తీసుకెళ్ళటం, దాన్ని మళ్ళీ చైన్ అప్ చేయటం, మళ్ళీ అది వాగ్ధోరణి పెద్దగా కావటం, అంటే అనవసరమైన అకారణమైన కొట్లాటలు రావటం, అకారణంగా డబ్బు నష్టపోవటం, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. అకారణ దానివల్ల అనారోగ్యం రావటం, మానసికమైన టెన్షన్స్, బీపీ పెరగటం, మీకు ఉండేటువంటి వ్యాధులు పెరిగిపోవటం, ఇలా రకరకాలైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా బీపీ పేషెంట్లకి టెన్షన్ పెట్టుకోకండి. ఏది ఎంతవరకు అయితే అంతవరకే మందు అనుకోండి. సింహరాశి వారికి ముఖ్యంగా రక్త సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఎంతవరకు అంతవరకే. ప్రయాణాలు చేసినప్పుడు ఆలోచన చేయండి, అత్యవసరమైతే ప్రయాణం చేయండి తప్ప
ఎక్కువగా ప్రయాణం వల్ల నష్టం కలిగే అవకాశం కనిపిస్తుంది.
ప్రయాణాలు కూడా చేయకూడదు. నష్టం కలిగే అవకాశం లేని పని అక్కడికి వెళ్ళిన తర్వాత అనారోగ్యం పడటం, అయ్యో ఎందుకు వచ్చానా అనవసరంగా ఇంట్లో ఉన్నా సరిపోయేదని. కాబట్టి ఆరోగ్యవంతులై ఉండి వెళ్తే మంచిది. అది దానికి తగ్గట్టుగా మీరు వెళ్ళాలి.
ఎవరైనా తీసుకొని వెళ్ళడం, ఒక్కరిగా వెళ్ళి ఇబ్బంది పడేదానికన్నా ఇద్దరిని ముగ్గురిని తీసుకెళ్ళటం వల్ల వాళ్ళ ఆరోగ్యాన్ని చూస్తారు. ఒకవేళ ఇబ్బంది వచ్చినా కూడా అలా వెళ్ళటం మంచిది.
శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు గురుగారు ఈ మాసంలో?
శుభకార్య యోచన చూస్తే కనుక కొద్దిగా గురువు 10లో ఉన్నాడు, కొంత ఇబ్బందికరంగానే ఉంది. అంతగా శుభకార్యాలు మొదలుపెట్టే అవకాశం అయితే లేదు వీళ్ళకి. శుభకార్యాల జోలికి వెళ్ళకుండా మంచిది.
సరే, మేము ఏదన్నా వ్యాపారాలు చేయాలనుకుంటున్నామంటే ఏ రంగాలు సూచిస్తారు మీరు పెట్టుబడులు పెట్టాలనుకుంటే?
వ్యాపారం అంటేనండి ఇక్కడ అక్కడ ఏం జరుగుతుందో మీకు సంబంధం లేదన్నట్టుగా వ్యాపార పెట్టుబడి పెట్టండి. పెట్టగానే వ్యాపారంలో లాభాలు రావంటే రావు. ఇది మాత్రం కఠినంగా ఖచ్చితంగా మీరు ఆ పాయింట్ నోట్ చేసుకోండి. వ్యాపారంలోకి అడుగు పెడుతున్నారు అని అంటే, ఎవరైనా సింహరాశి వారు వ్యాపారంకి అడుగు పెడుతున్నారంటే ఈ మాసంలో ఇవాళ వ్యాపారం జరగకపోవచ్చు, ఫ్యూచర్లో జరుగుతుంది వ్యాపారం. పెట్టంగానే వ్యాపారం వృద్ధిలోకి రావాలని లేదు. ఇప్పుడు మీరు సినిమా రంగం చూసుకోండి, అందరూ పెట్టుబడి పెట్టంగానే లాభాలు వచ్చినాయి, సినిమా గెలుస్తుందా? వ్యాపారం కూడా అంతే. పెట్టుబడి పెడతాం, ఒక నెల నష్టపోతాం, ఇంకో 2 నెలలు వచ్చే అవకాశం ఉంటుంది, ఆ నెల కూడా వచ్చే అవకాశం ఉంటుంది, పై నెల కూడా. అంతేకాప నీరసపడకూడదు. ఒక నెల రాలేదు అనుకోవద్దు. ఖర్చు పెట్టారు, ఇంకా ఖర్చు పెట్టండి, అవతల నెల సాధించే అవకాశాన్ని మెలకువలు నేర్చుకోండి, సాధించండి. ఇవాళ రోజునే మేము దివాలా తీసే పరిస్థితిలో ఉన్నామని అనుకోవద్దు. సింహరాశి వారు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, ఫస్ట్ మాట, ఈ మాసంలో ఇవాళే మేము దివాలా తీస్తున్నాం అనుకోవద్దు. ఇవాళ ఈరోజు ఇట్లా ఉంది, రేపు ఇలా ఉండదు అనుకొని నడవాలి, అప్పుడే బాగుపడతారు. ఇది మాత్రం వీళ్ళు నోట్ చేసుకోవాల్సినటువంటి అత్యవసరమైన పాయింట్ ఈ సంవత్సరం అంతా కూడా.
గురుగారు, మరి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
వీరు ముఖ్యంగా ఈ మానసిక చింతన భావన పోవటానికి ఒకటే అంశం దీనికి. ముఖ్యంగా అష్టమంలో అన్ని గ్రహాలు ఉండటం కూడా, అమ్మవారి ఆరాధన, ప్రతినిత్యం లలితా సహస్రనామం పారాయణం చేసుకోవడం కానీ, లేకపోతే ప్రతి పౌర్ణమికి లలితా సహస్రనామం పారాయణం చేసి చంద్రుడికి నైవేద్యంగా, అమ్మవారికి నైవేద్యం పెట్టి చంద్రుడి నైవేద్యంగా పాయసానాన్ని తినటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి అనుకూలమైన కాలం. అలానే రాబోయేటువంటి ఇంకొక మాసం పై మాసం నుంచి గణపతి ఆరాధన చాలా విశేషంగా చేయాలి వీళ్ళు. అందుకని సంకష్టార చతుర్థి గణపతి వ్రతాన్ని ఆచరించడం కూడా చాలా మంచిది. గణపతి ఆరాధన, అమ్మవారి ఆరాధన అనుకూలంగా ఉంటాయి. ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మనకు ముఖ్యంగా చైత్రంలో ముఖ్యంగా చెప్పాల్సినటువంటి శ్రీరామనవమి అందరికీ కూడా చెప్పదగిన విషయం. అట్లానే వసంత నవరాత్రులు, అలానే మహావీర జయంతి, హనుమత విజయోత్సవము, సంకష్టహర చతుర్థి, మత్స్య జయంతి, ఇలా అనేక రకాలైనటువంటి మళ్ళీ తమిళ సాంప్రదాయ విశ్వత్ పుణ్యకాలము, ఇలా అనేక అనంగ త్రయోదశి, రకరకాలైనటువంటి పుణ్యమైనటువంటి మాసంలో మనకు చాలా కనప. అలానే మనకు చివరి వారాంతంలో ఏప్రిల్ వారాంతం అక్షయ తృతీయ 30 తారీఖు అయింది, ఏప్రిల్ 30. ఇలా ఈ యొక్క మాసం చైత్ర మాసం ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మనకు ముఖ్యంగా ఈ యొక్క మాసంలో ప్రథమంగా ఆచరించేటువంటిది వసంత నవరాత్రులు, అట్లనే శ్రీరామనవమి. ప్రతి ఇంట ప్రతి అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే అని చెప్పి సంకల్పం చెప్పి శ్రీరామ మీద సస్యశ్యామలం చేస్తూ సకలమైనటువంటి ధనధాన్య సంపదలు కలగాలని, లోకమంతా సుభిక్షంగా ఉండని, క్షామమంతా కూడా పోయి రాజ్యం కూడా సుభిక్షంగా రామరాజ్యంగా వేళాలని మనం కోరుకుంటూ కళ్యాణోత్సవం చేసుకుంటాం. అలానే హనుమత విజయోత్సవం, రాముల వారు ఎప్పుడైతే అయోధ్యకు ఏతించాలనుకున్నారో ఆ రావణాసుర సంహారమైన తర్వాత ఆ యొక్క అయోధ్యకు చేరుకున్న సమయంలో హనుమత విజయోత్సవం ఒక సభ చేసి సభలో జరిగిన సంఘటన ద్వారా విజయోత్సవాన్ని అప్పుడు రాముల వారు ప్రకటించడంతో హనుమత విజయోత్సవంగా చేపట్టి విజయయాత్రగా చేపట్టి అటువంటి మహత్తరమైనటువంటి రోజు చైత్ర పౌర్ణిమ అంటారు. అలా చిత్ర పౌర్ణిమ అని కూడా ఈ రకమైనటువంటి శుభకార్యాలని కూడా చైత్ర మాసం నుంచి మనం ప్రారంభం చేస్తుంటాం వివాహ శుభ కార్యక్రమాలు. అలానే మత్స్య జయంతి మనకు వేదాలని రక్షింపజేసి మళ్ళీ బ్రహ్మ దేవుడికి అప్పచెప్పినటువంటి మహావిష్ణువు యొక్క స్వరూపమే మత్స్య జయంతి అంటారు. కాబట్టి మత్స్య జయంతిలో కూడా మనకు సోమకాసురుని రాక్షసుని సంహారం చేసి ఆ మత్స్య స్వరూపాన్ని మనకు విష్ణుమూర్తిగా స్వరూపాన్ని భావన చేస్తూ అనేక రకాలైన శుభ కార్యక్రమాలకి మత్స్య యంత్రాన్ని వాడుతూ ఉంటాం. అట్లా మత్స్య యంత్రానికి కూడా అనేక విధాలుగా ఈ యొక్క రోజుల్లో కనుక పూజ చేసుకున్నట్లయితే చాలా విశేషంగా ఉంటాయి యంత్రస్థాపనలు. ఇలా మహత్తరమైన మాసం చైత్రమాసంగా మనం చూసుకుంటున్నాము. ఈ చైత్రమాసంలో అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ అట్లానే లోకము కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా లోక కళ్యాణార్థం అందరికీ కూడా ఎటువంటి ఈతి బాధలని తొలగిపోయి కరువు కాటకాలని తొలగిపోయి.